టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈసారి ఆగస్టు నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఆగస్టు నెల అంటే శ్రావణ మాసం. తెలుగు మాసాలలో అసి అతి విశిష్టమైనది శ్రావణ మాసం. ఇది సాంప్రదాయబద్ధమైన స్త్రీలందరికీ చాలా ఇష్టమైన మాసం. ఎందుకంటే శ్రావణ మాసం నుంచి మనకి వరుసగా ప్రతీ నెల పండుగలు, నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. శ్రావణ మాసం తర్వాత భాద్రపదం గణేష్ నవరాత్రులు, ఆశ్వేజం దుర్గా నవరాత్రులు, మొత్తం ఈ పన్నెండు మాసాలలోనూ అతి విశిష్టమైనవి ఈ రెండు. ఈ శ్రావణ మాసంలో మొత్తం లక్ష్మీ పూజ చాలా విశిష్టమైనది. స్త్రీలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునే వరలక్ష్మి వ్రతం ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి మంగళగౌరి వ్రతం చాలా చాలా ముఖ్యమైనది. మంగళగౌరి వ్రతం చేస్తే వారి మాంగళ్యం పది కాలాల పాటు చల్లగా ఉంటుందని ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. అందువల్ల శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చేసి ప్రతి ఆడపిల్ల మంగళగౌరిని పూజించి శ్రావణ మంగళవారం నోములు పట్టి ఐదు సంవత్సరాలు ఈ నోముని పరిపూర్తి చేస్తారు. అందువల్ల శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా విశిష్టమైనది, చాలా మంచి పండుగ, వారం, నెల అని చెప్పాలి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో వర్షాలు వచ్చి ప్రకృతి కూడా పచ్చదనంతో నిండి ఉంటుంది. ముత్తైదులకు వాయినాలు, తాంబూలాలు కళకళలాడుతూ ప్రతి ఇల్లు ఉంటుంది. శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం రోజు పౌర్ణమి రావడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ మాసంలో శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ సోమవారాలు అన్నీ విశిష్టమైనవి. శ్రావణ మంగళవారాలు గౌరీదేవి వ్రతం ఆచరించి ఆడపిల్లలు కాటుక పట్టి అది ముత్తైదువులందరికీ పంచి తాంబూలాలు ఇచ్చి దీవెనలు తీసుకుంటారు. కొత్తగా పెళ్ళైన ముత్తైదు ఆడపిల్లలకే కాకుండా సువాసినీలకు కూడా ఎంతో ముఖ్యం. ఎందువల్లనంటే వారు తాంబూలాలు తీసుకున్న అదృష్టం వాళ్ళకి కలుగుతుంది కనుక సువాసినులకి, కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి ఎంతోమంది ముత్తైదువుల ఆశీర్వచనాల వల్ల వారి మాంగళ్యం పది కాలాలు చల్లగా ఉంటుంది అని అందరూ భావిస్తారు. శ్రావణ శుక్రవారాలు నాలుగు శుక్రవారాలు విశిష్టమైనవే. అయితే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. వర్ణ విభేదం లేకుండా అన్ని వర్ణాల వారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. సాధారణంగా అదే రోజు వ్రతం చేసుకోవడం విశిష్టం. ఏ కారణం చేతైనా కుదరకపోతే ఇంక మిగిలిన వారాల్లో ఏ శుక్రవారం అయినా కానీ వరలక్ష్మి వ్రతం ఆచరించవచ్చు.
తరువాత శ్రావణ శనివారాలు. ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు నాలుగు చాలా విశిష్టమైనవి. శని బాధ చేత బాధ శని చేత బాధపడుతున్న వారు అంటే అర్ధాష్టమ శని, మధ్యస్థ శని, ఏలినాటి శని ఉన్నవారు ఈ శ్రావణ శనివారాలు చేస్తే శని బాధ నుండి తప్పించుకోవచ్చు. ఎట్లాగైతే మంగళగౌరి వ్రతం చేస్తామో అలాగే ఆ మంగళగౌరికి భర్త అయినటువంటి పరమేశ్వరుణ్ణి సోమవారం శ్రావణ సోమవారం నాడు పూజించడం మనకి ఆనవాయితీగా వస్తోంది. శ్రావణ శ్రావణ శుక్రవారం కానీ శ్రావణ మంగళవారం కానీ ఉదయమే లేచి తలంటి స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని అమ్మవారికి పూజ చేయాలి. ముత్తైదువులను పిలిచి వారికి పండు, తాంబూలం, గాజులు, జాకెట్ గుడ్డ, మంగళగౌరి వ్రతం అయితే కాటుక, గాజులు ఇవ్వాలి. వరలక్ష్మి వ్రతం అయితే తాంబూలం ఇచ్చి వీలు చేతనైతే జాకెట్ గుడ్డ పెట్టాలి. అదే ముత్తైదువుల ఆశీర్వచనం తీసుకోవాలి. ఆచారం ప్రకారం కొంతమందికి ఐదు సంవత్స ఐదు సంవత్సరాలు పెరగకుండా ప్రతి సంవత్సరం ఐదుగురు ముత్తైదువులే ఉంటారు. కొంతమంది ఆచారం ప్రకారం సంవత్సరానికి ఐదుగురు ముత్తైదువులు చొప్పున మొదటి సంవత్సరం ఐదుగురు, రెండో సంవత్సరం పది రెండో సంవత్సరం పది మంది, మూడో సంవత్సరం పదిహేను మంది, నాలుగో సంవత్సరం ఇరవై ఐదు ఇరవై మంది, ఐదో సంవత్సరం ఇరవై ఐదు మంది ముత్తైదువులు పెరుగుతారు. ఆ వారి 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 ఆచారం ప్రకారం శ్రావణ మంగళ గౌరి వ్రతం చేసుకోవాలి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వ్రతం చేయాలి అని అంటే శనివారం ఉదయమే స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని పూజ చేయాలి. అలాగే ఏడు శనివారాల వ్రతం కూడా ఈ ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టడం చాలా మంచి పని. జాతకంలో ఏలినాటి శని దోషాలు ఉన్నవారు, శని అర్ధాష్టమ శని ఉన్నవారు, అలాగే మధ్యస్థ శని ఉన్నవారు ఈ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల శ్రావణ శనివారాలు వారు ఆ ఇబ్బందుల నుంచి, శనిదేవుని బా బాధల నుండి తప్పించుకోగలుగుతారు. మూడవ రాశి మిథున రాశి. ఈ మిథున రాశికి అధిపతి బుధుడు. మిథునంలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు ఉంటాయి. వీరికి ఈ మాసం మధ్యమం. మిథున రాశిలో ఉన్న ఈ నక్షత్ర జాతకులకి ఈ మాసం మధ్యమంగా ఉంటుంది. మానసికంగా చాలా బాగుంటుంది. శారీరకంగా కూడా పర్వాలేదని చెప్పవచ్చు. వీరు తలపెట్టిన పనులు విజయం సాధిస్తారు. ఆరోగ్య విషయంలో కొంచెం బాగానే ఉంటుంది. అయితే కొద్దిగా శిరోబాధ, మైగ్రేన్ ఉన్నవారు కొంచెం జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. మిగతా విషయాల్లో ఆరోగ్యం జాగ్రత్తగానే ఉంటుంది. కుటుంబం చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో అందరూ పరస్పర సహకారంతో ఆనందంగా ఉంటారు. ఒకరికొకరు మాట గౌరవం ఇచ్చుకుంటూ, ఒకరినొకరు గౌరవించుకుంటూ, కుటుంబంలో పెద్దవారికి గౌరవం ఇచ్చి పిల్లల్ని ప్రేమతో చూస్తే కుటుంబం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. ఎందువలనంటే కుటుంబం అంటే ఒక్క వ్యక్తి కాదు, పది ఒక నలుగురు. అదే ఉమ్మడి కుటుంబం అయితే ఇంకా ఎక్కువ మంది కలిసి జీవించే విధానం. అందువల్ల పరస్పరం ఒకరిని ఒకరు గౌరవించుకోకపోతే ఏ కుటుంబం కూడా అభివృద్ధిలోకి రాదు. తలపెట్టిన పనులు వీరు విజయంగా ఉంటాయి. ధనాదాయం బాగుంటుంది. ధనానికి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. వీరికి ఉన్న ఖర్చులకు సరిపడా ధనం లభిస్తుంది. విద్యార్థులకి బాగా ఉంటుంది. వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. ఈ మాసం అన్ని వృత్తుల వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగస్తులకి బాగుంటుంది. అంటే బాగు బాగున్నా కానీ బాధ్యతలు పెరుగుతాయి. వారికి ఉన్న బాధ్యతలు కాకుండా అదనపు బాధ్యతలు కేటాయించడం జరుగుతుంది. అందువల్ల బాధ్యత పెరిగి కొంచెం అసహనానికి గురయ్యే అవకాశం ఉంది. కానీ ఉద్యోగంలో అసహనం చూపించకుండా సహనంతో వ్యవహరించవలసిన అవసరం ప్రతి ఉద్యోగస్తులకి ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. హోదా కూడా పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తే హోదా మనిషికి పెరుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి ప్రయత్నాలు చేస్తే ఈ మాసంలో కలిసి వస్తుంది. ఎందువలనంటే గు గురుమోడం శుక్రమోడం అయిపోయినాయి. ఇంకా ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసంలో పెళ్లి ముహూర్తాలు కూడా బాగానే ఉన్నాయి. అందువల్ల పెళ్లి కాని వారికి పెళ్లి ప్రయత్నాలు చేస్తే అనుకూలించే అవకాశం ఉంది. పెళ్ళి అయిపోతుందని చెప్పలేం, కానీ పెళ్లి సంబంధాలు కుదిరి సంబంధాలు మాట్లాడుకునే పరిస్థితులు ఈ ఈ ఈ మాసంలో వీరికి ఉన్నాయి. సంతానం విషయంలో కూడా శుభ ఫలితాలు ఉన్నాయి. సంతానం పరీక్షలు పాస్ అవ్వడం, వారు కొత్త క్లాసుల్లోకి రావడం, లేదా వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే వాళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం, వాళ్ళు కొత్త కాలేజీల్లో సీట్ల కోసం ప్రయత్నం చేస్తే ఆ కొత్త సీట్లు వాళ్ళకి రావడం, వాళ్ళు కొత్త కాలేజీల్లో జాయిన్ అవ్వడం, ఇవన్నీ కుటుంబంలో తల్లిదండ్రులకి సంతోషాన్ని ఇచ్చే విషయాలే. వారసత్వ ఆస్తుల గురించి ఎవరైనా ఎదురు చూస్తున్నట్లయితే ఆ వారసత్వపు ఆస్తులు వీరికి కలిసి వచ్చే అవకాశం చాలా ఉంది. అందువల్ల అటువంటి విష విషయాలు ఏవైనా పెండింగ్లో ఉంటే వాటి గురించి ఆలోచించి ఆ వారసత్వ ఆస్తుల విషయాల్ని పరిష్కరించుకోవడం ఈ మాసంలో వీరికి చాలా ముఖ్యమైన పని అని చెప్పాలి. కోర్టు వ్యవహారాలు ఉంటే ఎవరికైనా ఆ కోర్టు వ్యవహారాలు ఈ మాసంలో వాళ్ళు పూర్తి చేసుకుని చేసుకోవడం చాలా మంచిది. ఎందువలనంటే ఈ మాసంలో వీరికి అనుకూలంగా ఉన్నది కోర్టు వ్యవహారాలన్నీ క్లియర్ అవ్వడానికి. అందువల్ల దాని మీద దృష్టి పెట్టి కోర్టు వ్యవహారాలు మాట్లాడుకుని పరిహా పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ నెలలో ఐదు తొమ్మిది పదిహేడు ఇరవై ఆరు ఐదు తొమ్మిది పదిహేడు ఇరవై ఆరు ఈ రా ఈ డేట్లలో వీళ్ళకి మిశ్రమ ఫలితాలు దొరుకుతాయి. అందువల్ల ఆ డేట్లో కొంచెం జాగ్రత్తగా ఉండి ఆచితూచి అడుగు వేయవలసిన అవసరం చాలా ఉంది. ధనం వ్యయం కూడా జరిగే అవకాశం ఉంది. ఎందువలనంటే వీరికి వ్యయంలో గురువు కుజుడు ఉన్నారు. వ్యయంలో గురువు కుజుడు అంటే వ్యయం పన్నెండవ ఇల్లు అంటే హాస్పిటల్ ఖర్చులు, అన్ని రకాల ఖర్చులు. అయితే గురువు ఇక్కడ ఉన్నారు కనుక దైవానికి సంబంధించిన ఖర్చులు చే చేసే అవకాశం కూడా ఉంది. దైవానికి సంబంధించిన ఖర్చులు అంటే అది మన కుటుంబానికి, ఎవరి కుటుంబానికైనా చాలా మంచి చేస్తుంది. అందువల్ల దైవానికి సంబంధించిన ఖర్చులు చేయడం, కుటుంబాన్ని అభివృద్ధిలోకి తెచ్చుకోవడం జరుగుతుంది. కుజుడు పన్నెండులో ఉన్నాడంటే కొంచెం యాక్సిడెంట్లు, అగ్నిబాధలు ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది కనుక దాని గురించి శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. బుధ బుధ రాశి కనుక ఇందులో విష్ణు ఆరాధన ఈ నెలలో వీరికి చాలా ఉత్తమం. శ్రావణ శనివారాలు వీరు వెంకటేశ్వర స్వామి పూజ చేయడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. శ్రావణ మాసంలో చాలా పండుగలు వస్తాయి. శ్రావణ మాసం నుంచి పండుగలు మొదలు అవుతాయని మనం భావించవచ్చు. శ్రావణ మాసంలో పండుగలు విశిష్టత. మొట్టమొదటిగా వచ్చే పండుగ వరలక్ష్మి వ్రతం. ఇది స్త్రీలందరికీ చాలా చాలా ఇష్టమైన వ్రతం. ఆ రోజు శక్తి కొలది బంగారం కొనుక్కొని, కొత్త చీరలు కొనుక్కొని అమ్మవారికి పెట్టి పూజ చేస్తారు. అలాగే సాయంత్రం ముత్తైదువులందరినీ పిలిచి వాళ్ళ శక్తి కొలది వాళ్ళు వాయినాలు ఇస్తారు. తరువాత తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున నాగపంచమి. ఇక్కడ తెలంగాణలో వాళ్ళు ఈ నాగపంచమి రోజునే పుట్టలో పాలు పోసి నాగేంద్రుని పూజిస్తారు. తర్వాత పదిహేను ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు ఇది మన జాతీయ పండుగ, స్వాతంత్ర దినోత్సవం. ఇది మన ఇన్ హిందువుల ఇండియన్స్ అందరికీ కూడా ఇది పండుగనే చెప్పాలి. పదహారు ఎనిమిది వరలక్ష్మి వ్రతం. పంతొమ్మిది ఎనిమిది రాఖీ పౌర్ణిమ. దీన్నే జంధ్యాల పౌర్ణమి కూడా అంటారు. అన్న అన్నదమ్ములు ఉన్న ఆడపిల్లలు అన్నదమ్ములకి రాఖీలు కట్టి వాళ్ళకి స్వీట్ పెట్టి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటారు. ఇరవై జంధ్యాల పౌర్ణిమ అంటే బ్రాహ్మణులు బ్రాహ్మలు రాజులు, వైష్ణవ వైశ్యులు వీరు వాళ్ళ జంధ్యాన్ని మార్చుకుంటారు. ఇది మగవారికి చాలా ముఖ్యమైన పండుగని చెప్పాలి. ఇరవై రెండు ఎనిమిది సంకటహర చతుర్థి. కష్ జీవితంలో కష్టాలు ఉన్నవారు సంకటహర చతుర్థి రోజునే ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఆరు గంటలకి చంద్ గణపతిని పూజ చేసి చంద్రుణ్ణి చూసి భోజనం చేయడం వల్ల వారికి ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. సంకటహర చతుర్థి చాలా విశిష్టమైన వ్రతం. ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీకృష్ణ జన్మాష్టమికి అందరూ కృష్ణుడి పాదాలు వేసి కృష్ణుడిని పూజించుతారు. ఇవి ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలు, వాటి విశిష్టత.